ప్రస్తుతం రెండు తెలుగు రాష్ట్రాల్లో జరుగుతున్న రాజకీయ పరిణామాలను చూసుకుంటే ఒక విషయం అర్థమవుతుంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరిగిందో గత ఎన్నికల్లో చూసాము. అన్నతో విభేదించిన వైఎస్ షర్మిల తెలంగాణకు వచ్చి పార్టీ పెట్టి ఆ తర్వాత ఒక నిర్ణయానికి వచ్చి ఆంధ్రప్రదేశ్లో రాజకీయ సంచలనంగా మారారు. ఆలోచన ఎవరిదో, షర్మిల ఎవరు ఎక్కుపెట్టిన బాణమో తెలియదు, కానీ కాంగ్రెస్ అధ్యక్షురాలుగా నియమించబడి ysrcp party ని దెబ్బకొట్టే ప్రయత్నం చేశారు. ఇప్పుడు తాజా పరిణామాలను బట్టి చూస్తే వైఎస్ షర్మిలకు రాజకీయ సలహాలు ఇచ్చింది ప్రస్తుత తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అని కొంతమంది విశ్లేషకులు భావిస్తున్నారు. సొంత అన్న జగన్మోహన్ రెడ్డి మీద కోపంతో రాజకీయాల్లోకి వచ్చి తెలంగాణలో సాధించేది ఏముంటుంది, కొట్లాడేదేదో ఆంధ్రాలోనే కొట్లాడితే బాగుంటుంది, జగన్ను కూడా ఎంతో కొంత ఎదుర్కోవచ్చు లాంటి మాటలు చెప్పారని, ఆ మాటలతోనే తాను తెలంగాణలో పార్టీని రద్దు చేసుకొని ఆంధ్రాకెళ్ళి కాంగ్రెస్ అధ్యక్షురాలుగా పగ్గాలు చేపట్టి ఆ తర్వాత జరిగిన పరిణామాలు అందరికీ తెలిసిందే. జగన్ ఓటమికి వైఎస్ షర్మిలే పూర్తి బాధ్యులు కాకపోయినా ఆమె పాత్ర ఎంతైనా ఉంది. ఇప్పుడు అదే ఫార్ములాను తెలంగాణలో పునరావృతం చేస్తున్నట్లు విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీలో అంతర్గత కొమ్ములాటలను రేవంత్ రెడ్డి క్యాచ్ చేసుకోవాలని ఎప్పటి నుంచో చూస్తున్నారు. అలాంటి సమయంలో కవిత పావులా దొరికింది. నేరుగా రేవంత్ రెడ్డి రాయబారం నడపకపోయినా చంద్రబాబు దగ్గరి మనుషులతో కవితతో రాయబారం నడిపించినట్లు కొంతమంది అభిప్రాయపడుతున్నారు. లిక్కర్ స్కామ్ కేసు తర్వాత brs party కవితను దూరం పెడుతున్న విషయాన్ని చంద్రబాబు నాయుడు గుర్తించారు. ఎలాగో ఎన్డీఏ కూటమిలో భాగంగా బీజేపీతో సఖ్యత ఉన్నది కాబట్టి బీజేపీ పెద్దలతో మాట్లాడి కవిత మెడకు ఉచ్చు బిగేయకుండా చూస్తానని హామీ ఇచ్చి కవితను పార్టీ నుంచి, కుటుంబం నుంచి బయటకు వచ్చేలా వ్యూహం రచించారు. ఇప్పుడు తెలంగాణలో brs party తీవ్ర సంక్షోభంలో కూరుకుపోయింది. తన శిష్యుడు రేవంత్ రెడ్డి చేసిన ఉపకారానికి కవిత రూపంలో చంద్రబాబు నాయుడు ప్రత్యుపకారం చేసినట్లయింది. అంటే ఆంధ్రాలో షర్మిల, తెలంగాణలో కవిత ఇద్దరు మహిళా నేతలను ముందు పెట్టి తెలుగు రాష్ట్రాల రాజకీయాలు సాగుతున్నాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఇప్పుడు కవిత వ్యవహారం కేసీఆర్కు, షర్మిల వ్యవహారం జగన్కు కంటిలో నలుసులా మారింది. పార్టీకి సంబంధించి, కుటుంబానికి సంబంధించిన లుసుగులు తెలిసిన వీరితో ఎలా మెలగాలో తెలియని పరిస్థితి ఈ ఇద్దరి నేతలది. భవిష్యత్తులో కవిత తాజా పరిణామాల ప్రభావం బీఆర్ఎస్ పార్టీపై ఏ విధంగా పడనుందో.